అందరికీ నమస్తే అండి. రీసెంట్గా నిన్న మొన్న ఒక IMDb report ఒకటి వచ్చింది. సో ఆ report ప్రకారం ఏంటంటే, భారతదేశంలో ఎక్కువగా రెమ్యూనరేషన్ తీసుకునే దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి అంట. ఒక్కొక్క సినిమాకు 200 కోట్లు రెమ్యూనరేషన్ ఆయన తీసుకుంటారంట. నాకు చదివిన వెంటనే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇదేంటి, సాధారణంగా హీరోలకే రెమ్యూనరేషను ఒక 70 కోట్ల నుంచి 100 కోట్ల వరకు ఉంటుంది. స్టార్ హీరో, పెద్ద హీరో, ఇప్పుడు అల్లు అర్జున్ పుష్పకి 100 కోట్ల వరకు తీసుకున్నాడని విన్నాం. ప్రభాస్ తన రీసెంట్గా సినిమాలకు, సలార్ లాంటి సినిమాలకు 100, 120 తీసుకుంటున్నాడని విన్నాం. మహేష్ బాబు ఇప్పుడు ఈ చేస్తున్న రాజమౌళి సినిమాకు 150 కోట్లకు పైగా తీసుకుంటున్నాడని విన్నాం. సో సాధారణంగా హీరోలే కదా వందల కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటారు, దర్శకులు కూడా అంతగా తీసుకుంటారా అని ఆశ్చర్యం అనిపించి దాన్ని కొంచెం చెక్ చేశా. ఆ report ని చెక్ చేస్తే మరింత లోతైన సమాచారం తెలిసింది. కరెక్టే, ఎస్ఎస్ రాజమౌళి 200 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటాడు. ఏ విధంగా? మొత్తం డైరెక్ట్ డీల్ కాదు, ఒక 100, 70, ఒక 40% వరకు రెమ్యూనరేషన్ మాట్లాడుకుంటాడు, మిగిలింది కలెక్షన్స్లో షేర్. అలాగే కొన్ని చోట్ల తను చెప్పిన వాళ్ళకే సినిమా అమ్మాలి, కొన్ని చోట్ల తన వ్యక్తులకే సినిమా అమ్మాలి, కొన్ని చోట్ల తనే నేరుగా ఆ సినిమాను కొంటాడు. ఇట్లా ఆ సినిమా బిజినెస్లో కూడా తను ఎంటర్ అవుతాడు. తను తీసిన సినిమా మీద తనకు అంత నమ్మకం. అందుకే డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఓవరాల్గా అతను సుమారుగా 200 కోట్ల వరకు ఒక్కొక్క సినిమాకు సంపాదించుకుంటాడు అనేది IMDb ఇచ్చిన report లో ఉంది. అసలు అంత వర్త్ఫుల్లేనా రాజమౌళి గారు అంటే, నిజంగా ఇప్పుడున్న స్టేటస్ ప్రకారం అయితే వర్త్ఫుల్. ఎందుకంటే భారతదేశంలో రాజమౌళి గారు తీసిన సినిమాలు మొత్తం అన్ని విలువ, వాటి గ్రాస్ కలెక్షన్స్ విలువ 4900 కోట్లకు పైగా ఉంది గ్రాస్. దాన్నే నెట్ వేసుకుంటే సుమారుగా 3200 నుంచి 3500 కోట్లు. సో రాజమౌళి లేటెస్ట్ సినిమా అంటే 3 ఏళ్ల కిందట వచ్చిన సినిమా RRR RRR దాదాపుగా 1387 కోట్లు, బాహుబలి 2 సుమారుగా 1800 కోట్లు, బాహుబలి 1, ఇట్లా రాజమౌళి లేటెస్ట్ సినిమాలన్నీ కూడా 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసినవే. అంతకుముందు సినిమాలు కూడా భారీగా 30 రూపాయలు పెట్టి సినిమా తీస్తే 100 రూపాయలు కలెక్షన్ అనమాట. సింపుల్గా చెప్పుకోవాలంటే 30 రూపాయలు పెట్టి సినిమా తీస్తే 100 రూపాయలు వచ్చింది. మరి అంత లాభాలు వచ్చినప్పుడు అదంతా కూడా director కష్టమేగా. అతని ఫిల్మ్ మేకింగ్ స్టైల్ అలా ఉంటుంది. టైం ఎక్కువ తీసుకున్నా, టీంని ఎక్కువ మందిని పెట్టినా అతని ఫిల్మ్ మేకింగ్ స్టైల్ యూనిక్గా ఉంటుంది, పెర్ఫెక్షన్ అంతగా ఉంటుంది. ప్రతి సీను, ప్రతి ఫ్రేము తను అనుకున్నట్టు డిజైన్ చేస్తాడు. అతని స్క్రిప్ట్ వర్కే దాదాపుగా 2 ఏళ్ళు పడుతుందంట సినిమాకి.
విజయేంద్ర ప్రసాద్ స్క్రిప్ట్ రాసినప్పటికీ రాజమౌళి కూడా స్క్రిప్ట్లో ఇన్వాల్వ్ అవుతాడు. విజయేంద్ర ప్రసాద్ గారు ఒక లైన్ ఆలోచిస్తాడు, ఆ లైన్ మీద బేసిక్ ఒక సినాప్సిస్ రాస్తాడు. దాన్ని రాజమౌళి దగ్గరికి తీసుకెళ్తే రాజమౌళి ప్లస్ విజయేంద్ర ప్రసాద్ ప్లస్ అక్కడ ఉన్న ఇంకో ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు, కంచి వీళ్ళ సన్నిహితుడు కంచి ఉంటారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్ అతను కూడా ఇన్వాల్వ్ అవుతాడు. వీళ్ళ ముగ్గురు కలిపి కథని ఆల్మోస్ట్ ఫైనల్ చేస్తారు. ఫైనల్ చేసి వీళ్ళ టీంకి ఎక్స్ప్లెయిన్ చేసి scene by scene, scene by scene రాయిస్తారు. అలా ఒక స్టోరీ స్క్రిప్ట్ రాయడానికి 2 సంవత్సరాలు పడుతుంది. మరి ఆ మాత్రం డబ్బులు లేకపోతే ఎట్లా? దాన్ని తెరకెక్కించడానికి దాదాపుగా 10,000 పేజీలు తయారయ్యే ఆ స్క్రిప్ట్ని ఒక 3 గంటల పాటు 3.5 గంటల పాటు సినిమాగా తెరకెక్కించడం అంత ఆషామాషి వ్యవహారం కాదు కదా. సో అందుకు 200 కోట్లు తప్పేమీ కాదు. అలాగే రాజమౌళితో పాటు ఇంకా ఎవరెవరంటే సందీప్ రెడ్డి వంగ, అతను తీసింది చాలా తక్కువ సినిమాలు, రెండో మూడో సినిమాలు, అర్జున్ రెడ్డి అండ్ యానిమల్, ఈ రెండే. అర్జున్ రెడ్డినే హిందీలో రీమేక్ చేశారులే, అది వేరు, కబీర్ సింగ్ అని. సో అతను కూడా ఇప్పుడు సెన్సేషన్ director. అతను కూడా చాలా లేటుగా సినిమాలు తీసినా అతని కంటెంట్ బోల్డ్గా ఉన్నప్పటికీ స్ట్రైట్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది అతని ప్రజెంటేషన్ అంతా. సో అతను 90 కోట్లు తీసుకుంటారంట. అండ్ ప్రశాంత్ నీల్, ఈయన కూడా ఒక యూనిక్ director. అంత బ్లాక్ అండ్ వైట్, అంత చీకటిగా మబ్బు మబ్బుగా ఉన్నప్పటికీ ఒక యూనిక్ స్టైల్ ఆఫ్ టేకింగ్ కాబట్టి ఈయనకు కూడా 90 కోట్లు ఇస్తారంట సినిమాకి. అలాగే రాజ్ కుమార్ హిరానీ, అతను ఒక 80 కోట్లు. అండ్ సుకుమార్ అండ్ సంజయ్ లీలా బన్సాలి, లోకేష్ కనగరాజ్. అంటే సుకుమార్ కూడా మేబీ నాకు తెలిసి 80-90 తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సుకుమార్ కూడా ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాలే తీస్తున్నారు. ఆయన తీసిన ప్రతి సినిమాకి భారీగా, ఈవెన్ పుష్ప 1, పుష్ప 2 అంత హిట్ అయిందంటే దానికి కారణం కేవలం సుకుమార్ వర్క్ అండ్ ఇతని కష్టం, వీళ్ళిద్దరు కష్టమే, కేవలం వీళ్ళిద్దరు వర్కే, అల్లు అర్జున్ సుకుమార్ వీళ్ళిద్దరు వర్కే. మరి ఆ సినిమాకు అల్లు అర్జున్ 150కి పైగా తీసుకున్నప్పుడు సుకుమార్ కూడా 100కు పైగా తీసుకుని ఉండొచ్చు. సో ఈ కోవలోనే సుకుమార్ కూడా మన ఇండియాలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న దర్శకుల టాప్ 5లో ఉన్నాడు. సో అతని తర్వాత నిజానికి సంజయ్ లీలా బన్సాలి, ఈ సినిమాలు ఇతని టేకింగ్ అంతా వేరేగా ఉంటుంది. చారిత్రక నేపథ్యం ఉన్న అంశాలను తీసుకొచ్చి, పాయింట్ని తీసుకొచ్చి చాలా క్లియర్గా పద్ధతిగా ఎక్స్ప్లెయిన్ చేయడంలో దిట్ట. అండ్ లోకేష్ కనగరాజ్, బహుశా లోకేష్ కనగరాజ్ గారికి ఆయన సినిమాలు కనుక మనం చూడడం స్టార్ట్ చేస్తే మనకి ఏ director నచ్చడు. ఆయన సినిమాలు అంత యూనిక్గా ఉంటాయి, అంత పెర్ఫెక్ట్గా ఉంటాయి, గూజ్ బంప్స్ వచ్చే సీన్లు ఉంటాయి. సో లోకేష్ కనగరాజ్ టేకింగ్ అంత బాగుంటుంది. సో అతను 40 నుంచి 50 తీసుకుంటాడంట. సో అంటే 40 నుంచి 50 అన్నారు, కానీ ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటుంది. అలాగే అట్లీ కూడా ఒక 50 నుంచి 60 తీసుకుంటారు అని ఇచ్చారు. అండ్ సిద్ధార్థ ఆనంద్ కూడా 40-50 తీసుకుంటారు అనేది ఒక లిస్ట్ ఇచ్చారనమాట. ఇదంతా కూడా IMDb ఇచ్చిన లిస్ట్ లెక్క ప్రకారం ఉంది. సో సాధారణంగా ఏంటంటే మనకి ఒకప్పుడు ఉన్న బడ్జెట్ ఇప్పుడు లేదు. 2004, 2005లో ఒక సినిమాకి 50 కోట్లు పెడితే ఎక్కువ, బీభత్సం, సెన్సేషన్. ఒక హీరోకి 15 కోట్లు రెమ్యూనరేషన్ ఇస్తే ఎక్కువ. 2004, 5, 6 ఆ టైంలో అప్పుడు టాప్ హీరోలు ముగ్గురే, ఎన్టీఆర్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, వీళ్ళు ముగ్గురే. సో ఆ టైంలో వీళ్ళు ఏ సినిమా తీసినా సరే వీళ్ళకి 15 నుంచి 20 కోట్ల రెమ్యూనరేషన్, అమ్మో భారీ రెమ్యూనరేషన్, భారీ రెమ్యూనరేషన్ అనుకునేవాళ్ళు. అది కాస్త ఇప్పుడు దాదాపుగా 18 ఏళ్ళు దాటేసరికి వాళ్ళ రెమ్యూనరేషన్లు 100 కోట్లకు దాటాయి, వాళ్ళ బడ్జెట్లు 500 కోట్లు, 600 కోట్లకు దాటాయి. ఇప్పుడు ఈ మహేష్ బాబు రాజమౌళి వస్తుంది కదా సినిమా, ఆ సినిమా బడ్జెట్టే సుమారుగా 800 కోట్లు అంట. మన భారతదేశ సినిమా చరిత్రలో హయ్యెస్ట్ బడ్జెట్ అది. సో మేబీ అంత బడ్జెట్ పెట్టి తీస్తున్నారంటే వాళ్ళ రేంజ్ ఆఫ్ ప్రమోషన్స్, కలెక్షన్స్ కూడా మేబీ అలాగే ఉంటాయి. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ తీయబోతున్న నెక్స్ట్ సినిమా కూడా భారీ బడ్జెట్టే ప్లాన్ చేస్తున్నారు. అది కూడా సుమారుగా 500 కోట్లకు పైగా బడ్జెట్తోనే తీయబోతున్నారంట. అలా మన తెలుగు సినిమా మార్కెట్ ఏ స్థాయికి వెళ్ళింది, ఎంత స్థాయికి వెళ్ళింది, తెలుగు సినిమాలో డైరెక్టర్లు ఎంత రెమ్యూనరేషన్ తీసుకోవడానికి కారణం ఏమిటి చూసారుగా. ఇండియాలో హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకుంటున్న దర్శకుల్లో టాప్ 5లో నలుగురు తెలుగు వాళ్ళే ఉన్నారు. దేశం మొత్తం మీద హైయెస్ట్ కలెక్షన్స్ వచ్చిన సినిమాల్లో టాప్ 5లో 4 సినిమాలు తెలుగు సినిమాలే ఉన్నాయి. సో అది తెలుగు సినిమా ఖ్యాతి. ఈ మధ్య అందుకే బాలీవుడ్ నటులు చాలామంది అంటున్నారు, బాలీవుడ్ ఇండస్ట్రీ చచ్చిపోతుంది, తెలుగు సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది, మనం వెళ్ళలేకపోతున్నామని. ఒకప్పుడు మన చిన్నప్పుడు బాలీవుడ్ సినిమా అంటే బాలీవుడ్, ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ మాత్రమే. అసలు ఈ మధ్య బాలీవుడ్ సినిమాలు ఏమున్నాయి? ఈ మధ్య లాస్ట్ 4-5 సంవత్సరాల నుంచి బాలీవుడ్ సినిమాలు అంత గొప్ప సినిమాలు ఏమీ లేవు కదా. ఒక్క షారుఖ్ ఖాన్ సినిమాలు 2 వచ్చాయి. ఆ పఠాన్ ఒకటి చాలా బాగుంటుంది, అది బాగా హిట్ అయింది, భారీ బడ్జెట్ వచ్చింది. తర్వాత ఇంకొన్ని సినిమాలు బాలీవుడ్ నుంచి పెద్దగా రాలా, ఓన్లీ తెలుగు సినిమాలు అండ్ కేజీఎఫ్ 1 and 2 ఈ 2 సినిమాలు కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చాయి. సో ఇట్లా ఇండియాలో టాప్ 10 చూసుకున్న ఒక్క దబాంగ్ తప్ప ఇంకేమీ లేవన్నమాట. సారీ, దబాంగ్ కాదు, దంగల్. టాప్ 10 హైయెస్ట్ కలెక్షన్స్ చేసిన సినిమాల్లో బాలీవుడ్ నుంచి దంగల్ తప్ప ఇంకేవి కూడా బాలీవుడ్ సినిమాలు లేవు. సో అంతగా డామినేషన్, సౌత్ డామినేషన్ పెరిగిపోయింది ఇండియన్ సినిమాల్లో. పర్టికులర్గా తెలుగు సినిమా డామినేషన్ ఇంకా పూర్తిగా ఉందన్నమాట. సో భారతీయ సినీ మార్కెట్లో మోర్ దాన్ 70% తెలుగు సినిమా ఆక్యుపై చేసిన ఆశ్చర్యపోకర్లా అతి త్వరలోనే. Thank you.